హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? అంతా బాగుండారా? మేమంతా బాగుండాము, మీరంతా బాగుంటారు అనుకుంటాను నేను. ఈ రోజు మనం ఒక hair dye oil ready చేసి చూపిస్తాను మా. దానికి మన టెంకాయ నూనె కావాలా. టెంకాయ నూనె అందరి ఎంత మంచిది మన తలకు తెలుసు. ఒక ముఖ్యమైన వస్తువు పెట్టిదామా, దాన్ని మనం టెంకాయ నూనెకి hair dye oil మనం రెడీ చేయపోతాము. అది వచ్చి చాలా మంచిది మా. వారంలో మీరు 2 రోజు కూడా మీరు పెట్టవచ్చు. రోజు మారలేదంటే వారంలో 2 రోజులు పెట్టండి. 2 రోజులు మారలేదంటే ఒక్క రోజు పెట్టండి. పెట్టినారంటే మీకు తల్లో ఆడాడ ఎంటుకలు లేకుండా, కొంచెం ముందర కూడా ఎంటుకలు లేకుండా ఉన్న, ఒక్కొక్కరికి దూరం దూరంగా ఎంటుకలు ఉన్న ఒత్తు లేకుండా ఉంటది కదా, అవన్నీ మీకు బాగా ఒత్తుగా పెరుగుతుంది. ముందర కూడా ఎంటుకలు కొంచెం మందికి తలకాయ కొంచెం ఇదిగా తెలుస్తుంది కదా, అది కూడా లేకుండా ఎంటుకలు మీకు ముందర కూడా బాగా వస్తుంది, ఒత్తు వస్తుంది మా, బాగా ఒత్తుగా పొడుగ్గా షైనింగ్ గా బాగా వస్తుంది. మీరు వారంలో 2 రోజులు ఖచ్చితంగా పెట్టుకోండి. పెట్టుకొని మీరు రెడీ చేసి పెట్టండి, మీకు బాగుంటుంది మా.
Hair dye ఆయిల్కి కావాల్సిన సామాన్లు తీసుకుంటామ్మా. 50 గ్రాములు వచ్చి టెంకాయ నూనె తీసుకుంటామ్మా. అది కొంచెం ఉడుకు చేయాలా. ఇది ఉడుకు చేస్తామ్మా. ఇప్పుడు టెంకాయ నూనె లైట్గా మరిగితే చాలుమా. ఇది మరిగిపోయింది చూడండి, ఇంత మరిగితే చాలు. దీంట్లో ఒక ముఖ్యమైన వస్తువు ఒకటి వేస్తామ్మా. ముఖ్యమైన వస్తువుమా వేంబాలం బెరడు దీని పేరు. ఇది ఈ టెంకాయ నూనెలో వేసి బాగా మరగనీయాలమ్మా. చూస్తారా, వేసింది కలర్ ఎట్ట మారిపోయింది చూస్తారా, మరి పింక్ కలర్గా వచ్చేసింది మా. ఇటే మరగాలమ్మా, సన్న మంటలు పెట్టి సన్నగా. మీరు ఏది చేస్తేనే సన్న మంటలనే చేయండి మా, అప్పుడుదా బాగా దానిలో ఉండే ఆ సారం అంతా దిగుతుంది బాగా లోపల. చూడండి ఎంత పింక్ అయిపోయింది. ఇది వచ్చి అన్నీ మీకు ఆయుర్వేదిక్ షాప్లో అంతా దొరుకునుమా, మీరు పోయి తీసుకొని రావచ్చు. దీని పేరు మాత్రం రాసి పెట్టుకోండి, మీరు పోయి తీసుకొని రండి. ఈ hair dye ఆయిల్కి ఇది నిండా చాలా ముఖ్యమ్మా. ఇది దీనివల్ల ఎంటుకలు బాగా నల్లగా పొడుగ్గా బాగా వచ్చును. మీకు ఎంటుకలే లేకుండా మొహోలికి బట్ట తలకాయ మరి ఉన్ను. లేడీస్ కూడా చాలా మందికి ఎంటుకలే లేకుండా ఫుల్గా తలకాయే తెలుస్తా ఉన్న చూడుమా. వాళ్ళకి కూడా ఈ నూనె వేసినారంటే బాగా నల్లగా పొడుగ్గా బాగా వచ్చును ఈ hair dye oil. ఈ వేంబాలం పెరడు బాగా మరిగి ఉండాదిమా. ఇంకా దీంట్లో వచ్చి మీకు ఆలివేరా ఉండదు కదా, దీన్ని వచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాడు చూడండి. అది వేసిందే మీకు పొంగతా ఉంది చూస్తారామా. ఒక్కొక్క ముక్కగా కట్ చేసి దాంట్లో వేసేయండి. అది బాగా మరగని, బాగా మరగాలమ్మా.
ఆ వేంబాలం బెరడు, ఈ ఆలివేరా రెండు వేసి hair dye oil మనం చేస్తా ఉండమ్మా. ఇంకొక వస్తువు కూడా వేయాలి, అది మళ్ళీ వేస్తాం మనం. ఇది ఫస్ట్ బాగా కాంచాలమ్మా. ఇది కాంచుతాము. చూస్తారా కలర్ ఎట్ట మారిపోయింది? మీకు పింక్, లైట్ పింక్గా ఉంది, ఇప్పుడు డార్క్ పింక్ అయిపోయింది మా.
చూడండి మా, బాగా మరగతా ఉంది మా. డార్క్ పింక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆలివేరా వేసే వల్ల మనకు ఎంటుకలు బాగా నల్లగా వస్తుంది, షైనింగ్ వస్తుంది, ముఖ్యంగా షైనింగ్ వస్తుంది. ఎంటుకలు వచ్చి బాగా పెరుగుతుంది, ఒత్తు వస్తుంది, బాగా ఒత్తుగా పొడుగ్గా బాగా ఎంటుకలు పెరుగుతుంది మా. ఆలివేరా మన వల్ల, దానివల్ల మనకి ఎన్నో బెనిఫిట్లు అంతా ఉండాది మా. ఈ రెండు వేసి hair dye oil ని మనం రెడీ చేస్తాము. ఇది చూస్తారా, మనం పచ్చగా వేసినాము, ఇప్పుడు కలర్ ఎట్ట మారిపోయింది చూస్తారా. ఇంకా పోను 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 ఇంకా కలర్ మారుతానే ఉంటది మా. దీంతో ఇంకొక వస్తువు వేస్తామ్మా. అది ఏం వస్తువు అంటే మన గోరింటాకు పొడి. గోరింటాకు పొడి, హెన్న, ఏం కావాలన్నా చెప్పొచ్చును. హెన్న అని కూడా పౌడర్ అమ్ముతారు కదా మీకు షాప్ లో, అది కూడా మనం తీసుకొని వచ్చి పెట్టుకొని ఇప్పుడు అదిదా వేస్తా ఉండమ్మా. ఈ మూడు పొడిలు వేస్తుంటాము. ఈ మూడునే, ఒక కాయి, ఇంకొక పట్ట, ఒక పొడి, మూడు వేసి ఉండమ్మా. మూడు వేసి hair dye oil ని మనం రెడీ చేస్తా ఉండమ్మా. అమ్మా, గోరింటాకు పొడి వేసిందే మనం స్టవ్ ఆర్పేస్తామ్మా. ఆ ఉడుకులోని అది కూడా ఉడికిపోతుంది. చూస్తారా కలర్ ఎట్ట మారిపోయింది. ఇది కొంచెం ఆరనిస్తాము, కొంచెం ఆరని. మా, ఇది బాగా ఆరిపోయింది మా. ఇది వేరే దీంట్లో మార్చుకుంటాము, వేరే బాటిల్లో. ఈ బాటిల్లో మార్చుకుంటామ్మా ఎత్తి. మీరు దీన్ని వచ్చి ఫిల్టర్ చేయాలని అవసరం లేదు మా, మీరు అట్టనే పెట్టుకోవచ్చు మా, కాయలతో అట్నే పెట్టుకోవచ్చు. అట్నే పెట్టుకొని రోజు మీరు బాగా సరమొచ్చు. బాగా లోపల చెయ్యి వదిలి, వేళ్ళు వదిలి ఫుల్గా మసాజ్ చేసేట్టుగా బాగా వదిలి బాగా రుద్దుకోండి. పోసేసినమ్మా. దీన్ని వచ్చి తలలో ఎట్టా వచ్చి మనం అప్లై చేసేది చూపిస్తాము. ఇక్కడ చూడండి మా, నేను చేతిలో తీసుకుంటాను.
తీసుకొని
నేను ఇప్పుడు నేను ఎట్ట తలలో నూనె రుద్దేది చూపిస్తాను మా. ఇక్కడ చూడండి, వేళ్ళు ఎత్తుకొని ఇట్ట లోపల వదలాల, ఇట్ట లోపల వదలాల, ఇట్ట వదలాల. ఇట్ట లోపల వదిలితేదమ్మా మీకు బాగా స్కాల్ప్ అంతా ఫుల్గా దిగతాది మా. ఆ సారం అంతా బాగా దిగతాది చూడండి. నేను ఎప్పుడు ఈ నూనెదమ్మా కాంచి పెట్టి వేసుకుంటున్నా. నాకు నిండా ఒత్తు తక్కువగా ఉండింది, ఇప్పుడు కొంచెం నాకు పర్వాలమ్మా. మీరు రోజు వేసి చూడండి. ఆ మరి బాగా రుద్దుకునేసి మా తల్ల ఎంటుకలకంతా ఇప్పుడు చూస్తారా ఎంత కలర్గా ఉండదు కదా. బాగా రుద్దుకొని నెలకి మీకు వారంలో 2 రోజులు చేయండి, మళ్ళా వారంలో ఒక్క రోజు చేయండి. మీరు ఏ షాంపూ మీ ఇంట్లో మీరు యూజ్ చేస్తారో ఆ షాంపూ పెట్టి తల బాగా తల పులుముకొని ఈ మాదిరి మీరు చేస్తూ ఉన్నారంటే ఒక్క నెలలోనే మీకు ఎంటుకలంతా నల్లగా పొడుగ్గా ఒత్తుగా బాగా ఎంటుకలు పెరిగి ఉంటుంది మా.
మీకు మంచి రిజల్ట్ వస్తుంది, ఖచ్చితంగా 100% వస్తుంది మీకు. దానివల్ల మీరు ఇది చేయండి. ఈ వీడియో పట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.